రాదు పోనీ ఏదైనా ప్రాబ్లం ఉంది అంటే ఫేస్ చేయడానికి కూడా ప్రిపేర్ అయిపోయాను అనమాట. నిన్న ఏంటి అంటే వీకెండ్ అనమాట. ఈ రెండు డ్రింక్స్ అయితే రెడీ అండి మా ఇద్దరికి థియేటర్లో అయితే ఎంజాయ్ చేయడానికి. ఇది చాలా ఈజీ కూర అండి, ఎవరికైనా పాడి పంట ఉన్న వాళ్ళకైతే చాలా బాగా తెలుస్తుంది, ఇంట్లో పాలు ఉన్న వాళ్ళకైతే. సో సరదాగా అయిపోయిందండి పొద్దునంతా వంట చేసుకున్నాం, సమయంతా ఆడుకున్నాం.
మీలో చాలామంది సమయాన్ని రొటీన్ చూపించమని అడుగుతున్నారు. తను మాతో ఎలా ఉంటాడు, తనతో మేము ఎలా స్పెండ్ చేస్తాం, ఇవన్నీ చూపించమంటున్నారు. ఇప్పుడు UK లో సమ్మర్ హాలిడేస్ వచ్చాయి. సో సమయాన్ చాలా యాక్టివిటీస్ చేస్తున్నాడు. మీతో కూడా అవి షేర్ చేసుకుంటాం. మేమిద్దరం ఒక్కటే నమ్ముతాం, పిల్లల చైల్డ్హుడ్ ఎప్పుడు హ్యాపీగా ఉండాలి, వాళ్ళంతట వాళ్లే అన్నీ ఎక్స్ప్లోర్ చేయాలి. మా వాడైతే అమెజాన్లో వాడికి నచ్చిన థింగ్స్ అన్నీ వాడే సెలెక్ట్ చేసుకుని కొనమంటాడు. అది అవసరమా లేదా అని మేమిద్దరం ఆలోచించి వాడికి అది కొంటాం. Happy and independent kids wonders create చేస్తారు, అదే మా నమ్మకం. మీకు మా వీడియోస్ నచ్చితే అస్సలు మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ ఇస్తే మాకు చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది. సో అస్సలు లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం.
ఈ రోజు నుంచి అయితే నాకు చైతన్యకి కూడా హాలిడేస్ పెట్టుకున్నామండి. ఎందుకు అంటే సమయాన్ స్కూల్ హాలిడేస్ అనమాట. సో వాడి హాలిడేస్లో చక్కగా వాడితో స్పెండ్ చేయడానికి, వాడికి మంచి మంచి మెమరీస్ క్రియేట్ చేయడానికి అయితే ఫుల్గా రెడీ అయిపోయాం అనమాట. సమయాన్ని ఇంకా లేవలేదు, లేవకముందు పనులన్నీ చేసేసుకొని చక్కగా వాడితో ఎలా ఎంగేజ్ చేస్తాను, వాడిని ఎలా ఆడుకుంటాం మేము, అసలు పిల్లల్ని ఎలా ఎంగేజ్ చేస్తామని చూపిస్తాను. అలాగే పిల్లలకి ఉపయోగపడే రెసిపీస్ ఒక రెండు మూడు అయితే చూపించబోతున్నానండి. సో ఈ వీడియో అంతా కూడా చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుందని అనుకుంటున్నాను. ఇప్పుడైతే అస్సలు లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. పిల్లలకి సమ్మర్ హాలిడేస్ కదా, సో మన అమ్మ అమ్మమ్మ వాళ్ళు రకరకాలు చేసి పెట్టేవారు కదా. సో సమయానికి నేను నేను కూడా ఎంతో కొంత కొత్త కొత్త రెసిపీస్ చేయడానికి అయితే ట్రై చేస్తానన్నమాట. సో ఈరోజు చేసేది ఏంటి అంటే నేను ఫస్ట్ బాదం పౌడర్ అండి. బాదం మిక్స్ మీకు బయట ఎంటీఆర్, గిట్ ఇలా రకరకాలు దొరుకుతాయి కదా. నాకు స్టోర్ బాట్ ఏది కొనడం ఇష్టం లేదు. మీరు ఏదైనా సరే ప్యాకెట్లో వచ్చింది అంటే ఖచ్చితంగా ప్రాసెస్డ్ ఏనండి. దాని షెల్ఫ్ లైఫ్ పెంచడానికి ప్రిజర్వేటివ్స్ పెడతారు. అలాగే అందులో ఎంతవరకు బాదం ఉంటాయి, ఎంతవరకు డ్రై ఫ్రూట్స్ ఉంటాయి అన్నది కూడా మనకు తెలియదు కదా. సో అలా కాదు అని చెప్పి నేను ఇంట్లో తయారు చేసుకుంటానన్నమాట. ఎగ్జాక్ట్గా మీరు బయట కొంటే ఎలా వస్తుందో అలాగే వస్తుంది, అంతకన్నా బెటర్గా ఉంటుంది. చేసుకోవడానికి కూడా not more than twenty minutes అండి. సో దానికి ఎలా చేయాలనేది ఫస్ట్ మీకు చెప్తాను. ఇందులో బాదం మిక్స్ అన్నాం కాబట్టి ఖచ్చితంగా బాదం కావాలండి. సో బాదం నేను ఏం చేశాను అంటే ముందు రోజు కొంచెం వేడి నీళ్ళల్లో నానబెట్టి పెట్టుకున్నాను. సో ఓవర్ నైట్ సోక్ చేసి పొద్దున్న లేసేటప్పటికి మీరు టక్మని ఇలా పట్టుకున్నారనుకోండి, ఇలా వచ్చేస్తుంది అనమాట పైన పీలంతా. దాన్ని ఒక టిష్యూలో పెట్టి తడారే వరకు ఇలా పొడిగా పెట్టుకోవాలన్నమాట. సో అలా చేసి పెట్టుకున్న బాదం ఇవి. దాంతోపాటు కొన్ని జీడిపప్పులు, దాంతోపాటు కొన్ని పిస్తా. ఈ పొడి పెట్టుకుంటే మీకు ఆల్మోస్ట్ ఒక పావు కేజీ పొడిలా వస్తుంది అనమాట. సో ఫస్ట్ ఏంటంటే ప్యాన్ వేడైన తర్వాత మనం ఓవర్ నైట్ సోక్ చేసుకున్నాం కదా, అవి తీసుకొచ్చి డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. బాదం పప్పు ఎక్కువ పోర్షన్ అండి. సో ఒక వంద గ్రాములు తీసుకున్నారనుకోండి, నాలుగు టు ఐదు క్యాషూ నట్స్ అనమాట. ఒక స్పూన్ కొలత పిస్తాస్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసుకోండి. మూడు రకాల పప్పులు అక్కడ మీడియం ఫ్లేమ్లో వేగుతూ ఉంటాయండి. ఈ లోపు మనకి ఇంకా కావాల్సినవి అరేంజ్ చేసుకోవచ్చు అనమాట. ఒక స్పూన్ పిస్తా, అలాగే ఒక నాలుగైదు పలుకులు జీడిపప్పు అనమాట. హోల్ క్యాష్యూ నట్ అండి, అదే పలుకులు ఉంటే కొంచెం ఒక పది తీసుకోండి. ఈ రెండింటిని ఏంటంటే రఫ్గా చాప్ చేసి పెట్టుకోండి. సో ఇవైతే వేగిపోయినాయండి, టపా టపా సౌండ్ వచ్చేస్తూ ఉంటాయి, కొంచెం బ్రౌన్ షేడ్ వస్తాయన్నమాట. అంటే డన్ అనమాట. మీకు ఏం ఫుల్ బ్రౌన్ ఏం అక్కర్లేదు, కొంచెం ఈ షేడ్ వస్తే సరిపోతుంది అనమాట. సో మనం స్టవ్ ఆఫ్ చేసాం, అయినా స్టిల్ అవి టపా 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 అంటే కొంచెం చల్లారాలండి, దానికి కొంచెం టైం ఇస్తే చల్లారుతుంది. ఈలోపు మనం చేయాల్సిన పనులు చేద్దాం అనమాట. నేను ఇందులో షుగర్ వాడతాను. ఇది హెల్దీ అని చెప్పను, కానీ ఇంట్లో మనం ఎంత షుగర్ ఇస్తున్నాం, ఎన్ని డ్రై ఫ్రూట్స్ ఉంటున్నాయి అనేది మనకు తెలుస్తుంది కాబట్టి సో నేను ఇంట్లో చేసుకుని ఇవ్వడానికి ప్రిఫర్ చేస్తానండి. బెటర్ then out side కదా. ఇప్పుడు డోనటో మఫేనో ఇలా ఇచ్చే బదులు నేను ఇంట్లో చేస్తానన్నమాట. సో సమయాన్ని ఏంటంటే పాలు తాగడండి, ఎలా ఇచ్చినా పాలు తాగడు, చీజ్ తినడు, పన్నీర్ తినడు. సో వాడికి నేను డైరీ ఇంక్లూడ్ చేయడానికి ఏదో నా తపన అనమాట. సో ఇలా పౌడర్ చేసి పెట్టాను అనుకోండి, ఒక స్పూన్ వేస్తే పాయసం అంటాడు. సేమియా పూసలు వేపి పాలు వేసి పౌడర్ వేసిస్తే వాడు బాగానే తింటాడు. సో అలా నేను వాడుకుంటూ ఉంటాను. అలా రెగ్యులర్గా ఏమి ఇవ్వను, అప్పుడప్పుడు అనమాట. బాదం మిల్క్లో ఒకసారి, పాయసంలో ఒకసారి అలా చేసిస్తూ ఉంటాను. సో ఇప్పుడు సమయాన్ని ఉన్నాడు అనుకోండి, షుగర్ కొంచెం తక్కువ తింటాడు. అలా మీ పిల్లల షుగర్ లెవెల్స్ బట్టి, అంటే ఎంత తింటారు, కొందరు పిల్లలు ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు కదా, దాన్ని బట్టి షుగర్ వేసుకోండి. నేను ఒక త్రీ స్పూన్స్ వేస్తున్నాను. సో ఎవరైనా సరే షుగర్ మరీ నిషేధం ఏం కాదండి, ఐడియల్ ఇంటేక్ ఓకే అనమాట. వాళ్ళకి కొంచెం కొంచెం ఇవ్వచ్చు, మనమైనా కొంచెం కొంచెంగా తినచ్చు, ఏదైనా సరే మితి మీరకూడదు అంతే. సో ఇందులో ఒక చిన్న చిన్న ఇలాచీలు ఉన్నాయి నా దగ్గర, ఒక ఆరు టు ఏడు ఇలాచీలు వేసాను. దీంతో పాటు కుంకుమ పువ్వు కూడా వేసుకోవాలండి. నా దగ్గర కుంకుమ పువ్వు లేదు, ఖచ్చితంగా మీరు కుంకుమ పువ్వు కూడా ఇంక్లూడ్ చేసుకోండి. చిటికెడు, ఎక్కువ కాదు, చిటికెడే. ఫ్లేవర్ చాలా స్ట్రాంగ్ ఉంటుంది. ఈ మూడు కలిపి చక్కగా ఫైన్ పౌడర్ కొట్టుకోవాలండి. ఎక్కడ మీరు ఇలాచీలు తొక్కలు ఎక్కడ కనిపించకూడదు. సమయాన్ని చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నేను తక్కువ మెడిసిన్స్ ఇవ్వడానికి ట్రై చేస్తానండి. ఎందుకు ఊరికూరికే హాస్పిటల్స్కి వెళ్ళడం అని చెప్పి, దగ్గు వచ్చినా, రొంపు వచ్చినా, కడుపు నొప్పి వచ్చినా, మోషన్స్ వచ్చినా అంటే అన్లెస్ నేను ట్రై చేస్తాను ఇంట్లో. వర్కౌట్ అవ్వట్లేదు అంటే నేను నెక్స్ట్ డే హాస్పిటల్కి వెళ్ళిపోతాను అనమాట. సో ఆ ప్రాసెస్లో నేను ఇలా వామ్ వర్కౌట్ పెంచుకుంటానండి ఇంట్లో. చైతన్యకనే కాదు, నాకు, సమయానికి ముగ్గురికి కూడా వాడతాను నేను. చైతన్యకి ఎలా వాడతానంటే టీలా చేస్తాను. ఇప్పుడు సమయానికి కొంచెం రొంపు ఉంది, చిన్న నజ్జులా వచ్చింది, జస్ట్ కొంచెం వాడితే తగ్గిపోతుంది అనమాట. ఇలాగే నేను నెలకు రెండు నెలలకు ఒకసారి జీలకర్ర అల్లం రసం కొంచెం కొంచెం పడతానండి, ఎక్కువ కాదు, వాళ్ళకి వేడి చేస్తుంది. సో అలా పడితే ఏంటంటే కఫం అలాంటివి ఏమైనా ఉంటే పోతాయి అనమాట. ఇప్పుడు ఈ మూడు ఆకుల్ని ఒకసారి ప్యాన్ మీద ఇలా పెట్టి ఒక్కసారి వేడికి ఇలా మగ్గనివ్వాలన్నమాట. చూసారా కలర్ మారుతుంది, అంటే ఆకు మగ్గిందనమాట. ఇలా చేస్తే ఏంటి అంటే మీకు రసం బాగా వస్తుందండి. ఇంకా నా బాదం పప్పులు అవి చల్లారలేదు కాబట్టి ఈ లోపు చేసేద్దాం అని చెప్పి చేస్తున్నానండి. సో ఈ మూడు ఆకుల్ని దంచుకొని రసం తీసి పెట్టుకుంటాను. సిరంజితో పొద్దున్నే పడగడుపుని పట్టేస్తాం, ఎంతో లేదో టూ ఎంఎల్ అంతే, చాలా ఎక్కువ ఏం అక్కర్లేదు. అలా పట్టేస్తే ఏదన్నా చిన్నది ఏదన్నా ఉన్నా తగ్గిపోతాయి అన్నమాట. సో నేను చిన్నప్పటి నుంచి ఫాలో అయ్యే టిప్స్లో ఇదొకటి, ఎక్కువ న్యాచురల్గా తగ్గించుకోవడానికి చూస్తానన్నమాట. So two point five M L వచ్చిందండి. సో పొద్దున్న లేవగానే బ్రష్ చేయగానే ఫస్ట్ ఇవ్వాల్సిన పని అనమాట. ఏడవడు కానీ కొంచెం కష్టమే అనమాట, ఇలాంటివి ఏమైనా పడితే మనకే నచ్చవు కదా. సో సమయానికి ఫస్ట్ టాస్క్ అయితే ఫినిష్ అయిపోయింది. కొట్టుకున్న షుగర్ పౌడర్లో ఇవన్నీ వేసేసుకుంటాం అనమాట.
సో అయిపోయిందండి, అంతే. మీరు ఆ షుగర్ పౌడర్లో ఈ డ్రై ఫ్రూట్స్ మిక్స్ కలిపేస్తే అంతే అనమాట. సో ఎగ్జాక్ట్గా మీకు బయట ఎలా తాగుతారు, పాలు కరిగించుకొని ఇందులో ఒక స్పూన్ వేసుకొని తాగితే బాదం మిల్క్ అలాగే ఉంటుంది. నేను చాప్ చేసినవి కూడా కలుపుకోండి, సో that మీకు అక్కడక్కడ క్రంచి క్రంచీగా మీకు ఆ ఫీల్ బాగుంటుంది అనమాట. నిన్న ఏంటి అంటే వీకెండ్ అనమాట, సమయాన్ ఫ్రెండ్ బర్త్డే అయింది. నర్సరీ, పాత నర్సరీలో అమ్మాయి, పాత ఇంటి దగ్గర అనమాట. అమ్మాయికి సమయాన్ అంటే చాలా ఇష్టం. వాళ్ళ మమ్మీ అయితే సమయాన్ ఫస్ట్ బాయ్ ఫ్రెండ్ మా అమ్మాయికి అని చెప్తా ఉంటుంది. ఆవిడ ఇన్వైట్ చేసింది. సో వెళ్దాం, మనం కూడా చాలా రోజులు అయింది కదా అని చెప్పి తీసుకెళ్ళాం. సో మన పాతింటికి వెళ్ళాం కదా, అక్కడ అంతా ఇండియన్ ఏరియాలో షాపింగ్ చేసాం. సో చేసినప్పుడు చక్కగా ఫ్రెష్ తోటకూర ఉందండి. చూడగానే అబ్బా అని అనిపించింది. ఇవాళ మెన్యూ ఏంటి అంటే పాలకూర పెసరపప్పు వేపుడు, పాలతో కూర చేస్తాం. ఇది చూపిస్తానులేండి, ఇది కొత్త ఐటమ్. సమయాన్ని పాలు తింటు కాబట్టి నేను ఇలా ఏదో ఒకటి కొత్త కొత్తవి చేస్తూ ఉంటాను. అది దాంతో కర్రీ, ఈ రెండు చేసేస్తే నాకు లంచ్ అయిపోద్ది. ఇంక కిచెన్లోకి రావాల్సిన పని లేదు. సమయానికి ఒక హాఫ్ అన్ అవర్ లెగిసిపోతాడు, నాకు హాఫ్ అన్ అవర్ టైంలో ఇవన్నీ చేసేసుకున్నాను అనుకోండి, హ్యాపీ. బకెట్లో తోటకూర కట్ట పెట్టేశానండి, ఎందుకంటే నార్మల్గా మనం లోపల చేయాలంటే కష్టం, చాలా మట్టి వస్తుంది. ఒక పావు గంట అయినా నానితే మట్టి అంతా పోతుంది, మళ్ళీ ఇంకోసారి కడుక్కోవాలి. ఆకుకూరలతో ప్రాబ్లం ఏంటంటే టేస్ట్ చాలా బాగుంటాయి కానీ కడుక్కోవడానికి చాలా టైం పట్టేస్తూ ఉంటుంది. అలాగే నాకు కుక్వేర్ గురించి చాలా కమెంట్స్ అండి, ఇన్స్టాగ్రామ్లో అవ్వచ్చు, యూట్యూబ్లో అవ్వచ్చు, ఎక్కడ కొన్నారు లింక్స్ ప్రొవైడ్ చేయొచ్చు కదా అని అడుగుతున్నారు. సో నేను ఇండస్ వ్యాలీ నుంచి తెప్పించుకున్నానండి. లాస్ట్ టైం అయితే ఐరన్, కాస్ట్ ఐరన్ తెప్పించుకున్నాను, చాలా బాగా అనిపించింది, క్వాలిటీ కావచ్చు బాగున్నాయి అనిపించి ఇంకొన్ని ఇంక్లూడ్ చేద్దాం, కొత్త కిచెన్ కదా, అలా ఒకటి ఒకటి ఇంక్లూడ్ చేసుకుంటూ వెళ్తున్నాను. సో ఈసారి అయితే నిత్యం వాడుకునే కర్రీస్కి, అన్నిటికీ కర్రీస్కి, అలాగే అప్పుడప్పుడు బిర్యానీ చేసుకోవడానికి కానీ, సాంబార్ పెట్టుకోవడానికి కానీ, ఏదైనా సర్వ్ చేసుకోవడానికి కానీ చాలా బాగుంది, క్వాలిటీ చాలా బాగుంది, లుక్ చాలా బాగుందన్నమాట. అలాగే సమయానికి దోశ, ఇడ్లీ, చపాతీ ఇవన్నీ పెడతాను కానీ ఎప్పుడు గుంత పొంగనాలు ఇవ్వలే. బాగుండాలంటే డీప్ ఫ్రై కదా, నాకు అది ఇష్టం లేదు, బట్ గుంత పొంగనాలు ట్రై చేద్దాం అని చెప్పి సరే అది కూడా తెప్పించాను అనమాట. ఇది కాస్ట్ ఐరన్ అండి, ప్యూర్ కాస్ట్ ఐరన్. దీనికి సిలికాన్ హ్యాండిల్స్ కూడా ఇచ్చారు, బాగుంది, చాలా బాగుంది. క్వాలిటీ అయితే లేదు చూసుకోకర్లేదు. ఇండస్ వ్యాలీ వాళ్ళ డీటెయిల్స్ వచ్చి కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అలాగే కూపన్ కోడ్ కూడా ఇస్తానండి, అది యూస్ చేస్తే మీకు ట్వెల్వ్ పర్సెంట్ discount కూడా వస్తుంది అనమాట. నన్ను చాలామంది అడుగుతున్నారండి, అసలు మీరు సమయాన్ని విషయంలో ఎలాంటివి పెడతారు ఫుడ్ ఐటమ్స్ కానీ, లేకపోతే అసలు సమయాన్ని ఎలా పెంచుతారని అడుగుతున్నారు కదా. సో బేసిక్గా నేను ఒక రూల్ ఫాలో అవుతానండి. ఎవ్రీ పిల్లలు ఒక కేజీలో ఒక మైల్ స్టోన్స్ రీచ్ అవ్వాలి కదా. ఒకవేళ ఇన్ కేస్ రీచ్ అవ్వకపోయినా నేను హర్రీ అవ్వను, వాళ్ళ ఓన్ రేస్లో వాళ్ళు పరిగెట్టాలన్నమాట. అంతేగాని మనం పక్కన వాళ్ళతో కంపేర్ చేసుకొని వీడు ఇంకా రావట్లేదు, వీడికి ఇంకా మాటలు రావట్లేదు, ఇంకా నడవట్లే అని హర్రీ అసలు పడను. స్టార్టింగ్లోంచి కూడా సమయాన్ని కొంచెం స్లోగానే ఉండేవాడు అనమాట. ఇలా అంటే నడిచేది మామూలుగా నైన్ మంత్స్కి అలా రీచ్ అవ్వాల్సింది వన్ అండ్ హాఫ్ ఇయర్ పట్టింది. మాట్లాడేది కూడా టూ ఇయర్స్కి రావాల్సింది త్రీ ఫోర్ ఇయర్స్కి వచ్చే అలా లేట్ అయ్యేదన్నమాట. బట్ నేను ఎప్పుడు వర్రీ అవ్వలే, హర్రీ అవ్వలే. నేను అమ్మగా నమ్మాను, ఆడికి ఏమీ కాదు, చక్కగా చేస్తాడు, కొంచెం లేట్ అవుతుంది అని నమ్మాను అనమాట. సో ఇది నా విషయంలో అది వర్కౌట్ అయ్యిందండి. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మాటలు కోవిడ్లో అనమాట, నాకు అప్పుడే జాబ్ వచ్చింది, సమయానికి టూ ఇయర్స్ కొంచెం ఎక్కువసేపు టీవీ దగ్గర ఉండేవాడు అనమాట. నాకు తెలిసేది కాదు, నేను ఫస్ట్ టైమే కదండి మదర్ ఎక్స్పీరియన్స్. సో ఎవ్రీ మదర్కి డిఫరెంట్ ఎక్స్పీరియన్సెస్, డిఫరెంట్ ఛాలెంజెస్ ఉంటాయన్నమాట.
మనకి మనం తెలుసుకుంటూ మనం ముందరికి వెళ్ళడమే. అయ్యో నేను తప్పు చేశాను, అది తప్పు చేశాను ఏమి ఉండదండి. It's all experience అనమాట. ఇక్కడ తప్పు ఒప్పులు ఎవరు ఎంచక్కర్లేదు, ఎవరు ఏమి ఉండవు కూడా, ఎందుకంటే మనం తెలుసుకుంటూ పెంచుకుంటాం కదా. సో సమయాన్ని విషయంలో ఏం చేశానంటే కొంచెం మేము తక్కువ మాట్లాడించేవాళ్ళం. సో దానివల్ల ఏంటంటే స్పీచ్ డిలే వచ్చింది. అప్పుడు వన్స్ స్పీచ్ డిలే వచ్చింది, కొంచెం స్పీచ్ లేట్ అవుతుంది అని అప్పుడు నేను రోజు ట్రై చేసేదాన్ని అనమాట. ఈవినింగ్ ఆఫీస్ అయిపోయాక ఎంత అలసిపోయి ఉన్నా సరే ఎక్కువ మాట్లాడేదాన్ని అండి. ఆ వాడితో ఎక్కువ చాలా మాట్లాడేదాన్ని. వాడు రెస్పాన్స్ ఉండేది కాదు, ఎక్కువ ప్రోగ్రెస్ కూడా ఉండేది కాదు. నేను రైమ్స్ పాడుతూనే ఉండేదాన్ని, నోరు నొప్పి వస్తూ ఉండేది. ఒకసారి నైన్ టెన్కి, ఒక్కొక్కసారి నైట్ టైమ్స్ నాకు బాధ వేసేస్తూ ఉండేది రాత్రిపూట, ఇంత కష్టపడుతున్నాను ప్రోగ్రెస్ లేదు అని. బట్ ఆడి మీద నేను కోపం చూపించలేదు. వాళ్ళు చిన్నపిల్లలు, వాళ్ళు ఎవరికి చెప్పుకుంటారు మనం కోపం చూపించుకుంటే, పాపం వాళ్ళకి ఏం తెలియదు. సో పోన్లే వాడు ఎక్కడో స్ట్రగుల్ అవుతున్నాడు అని చెప్పి నేను అనుకునేదాన్ని. రోజు రైమ్స్ చెప్పేదాన్ని, ఏమీ ఇంప్రూవ్మెంట్ ఉండేది కాదు. ఒకరోజు సడన్గా ఫుల్ రైమ్ చెప్పాడు. సో ఆ రోజు నాకు ఎంత ఆనందంగా అనిపించింది. అలా ఒక రోజు కోసం వెయిట్ చేయాలండి. మీరు గమనిస్తే పుట్టిన జీవులందరూ ఆనందంగా ఉంటారు. నీటిలో చేప, ఎగిరే పక్షి, అడవిలో సింహం, పులి, వాళ్ళందరూ ఆనందంగానే ఉంటారు. ఆ పులి కన్నా నేను తెల్లగా ఉన్నాను, ఆ పులి కన్నా నేను లావుగా ఉన్నాను, ఆ పులి కన్నా నేను ఫాస్ట్గా పరిగెడుతున్నాను, లేకపోతే ఆ పక్షి కన్నా నేను ఫాస్ట్గా ఎగురుతున్నాను వాళ్ళు అనుకుంటారు, అనుకోరు, కంపేర్ చేసుకోరు. కాబట్టి వాళ్ళు వాళ్ళ ఫ్లోలో వాళ్ళు వెళ్ళిపోయి హ్యాపీగా ఉంటారనమాట. నేను అదొక్కటే నమ్మేదాన్నండి. నేను నా ఓన్ స్పీడ్లో వెళ్తాను. నా పిల్లోడికి ఎలా ఎప్పుడు వస్తుందో అప్పుడే వస్తుంది, రాదు పోనీ ఏదైనా ప్రాబ్లం ఉంది అంటే ఫేస్ చేయడానికి కూడా ప్రిపేర్ అయిపోయాను అనమాట. నా ఎక్స్పీరియన్స్ అండి. సో ప్రతి పిల్లలు చిన్న చిన్న ప్రాబ్లమ్స్, చిన్న చిన్నవి ఏమైనా డిఫికల్టీస్ ఉన్నా మీరంతా హైరాణ పడిపోవద్దు, ఎక్కువ మనతో షేర్ చేయొద్దు. షేర్ చేస్తే ఏమవుద్దంటే కొంచెం నెగిటివ్ ఇంపాక్ట్ మేమే పడతా ఉంటుంది. ఏం పర్లేదు, మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఇప్పుడు ఇంటర్నెట్లో వంద ఆర్టికల్స్ దొరుకుతాయి, చదువుకోండి. దీన్ని ఎలా ఇంప్రూవ్ చేయాలి అన్నది చూసుకుంటే మీరే ఒకరోజు అవుతుంది అనమాట. అదేమి కష్టమేమి కాదు. సో నేను అలా సమయాన్ని విషయంలో దేనికి ఫోర్స్ చేయనండి. తినట్లేదా ఈరోజు, తినడు. ఇవాళ చదవట్లేదా, చదవలేదు, ఓకే రేపు ఎలా చదివించుకోగలాలి, రేపు ఎలా మాట్లాడించాలి ఇంకెక్కువ. సో అలా నేను ఫాలో అవుతానన్నమాట. It's all experience అనమాట. ఎవ్రీ మదరు కొన్ని విషయాల్లో వర్కింగ్ మదర్స్ గిల్ట్ ఫీల్ అవుతారు, నేను ఎక్కువ టైం స్పెండ్ చేయట్లేదనో లేకపోతే నేను ఎక్కువ ఆడట్లేదనో. కాదండి, ప్రతి దాంట్లో బ్యాలెన్స్ ఉండాలి. లైఫ్ పిల్లలు ఒకటే కాదు, మీ కెరియర్ ఉండాలి, మీ పిల్లలు ఉండాలి, రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ చేయగలగాలన్నమాట. ఆ స్పీడ్లో మీకు ఏది అనిపిస్తే మీరు చెయ్యండి. ఒక మొక్క ఉందనుకోండి, విత్తనం వేశారు, ఆ విత్తనం ఎదగడానికి కావాల్సిన ఎన్వైర్న్మెంట్ మీరు క్రియేట్ చేస్తే చాలు, ప్రాపర్గా రావడానికి ఆ చక్కటి ఎన్వైర్న్మెంట్ ఉంటే చాలు. అలా మన ఇంట్లో కూడా ఒక లవబుల్ ఫ్రీడమ్ ఇచ్చే ఎన్వైర్న్మెంట్ ఉంటే ఆ ఒరిజినల్గా ఆ మొక్క ఎలా ఎదగాలో అలా ఎదుగుతుంది, ఎలా బ్లూమ్ అవ్వాలో అలా అవుతుంది అనమాట. సో నేను అది ఖచ్చితంగా ఫాలో అవుతాను, ఏ విషయంలోని ఫోర్స్ చేయను. హ్యాపీ ఎన్వైర్న్మెంట్ ఇంటి ఇంట్లో అనమాట. నేను చైతన్య బాగా స్పెండ్ చేస్తాం, క్వాలిటీ ఆఫ్ టైము, హ్యాపీగా లవబుల్గా ఉంటాం అనమాట. చాలామంది అడుగుతారు ఎందుకు సమయాన్ని మాట్లాడు ఇది అది అని అడిగేవారు చాలాసార్లు. నేను కొంత స్పేస్ ఇచ్చాను, ఎవరికి ఆన్సర్ చేసుకోవాల్సిన పని లేదు కదా. సో బట్ నేను ఒకరోజు ఎక్స్పీరియన్స్ షేర్ చేద్దాం అని అనుకున్నాను. సో ఈరోజు వచ్చిందనమాట టైం. సో అలా నాకు సమయంతో అలా ఫేస్ చేశాను. ఇప్పుడు కంప్లీట్గా ఇంప్రూవ్మెంట్ అండి. మాటలు ఒక్కటే ప్రాబ్లం అనమాట, స్పీచ్ ఒక్కటే డిలే. సో ఆ విషయంలో వాడు లాగింగ్ ఉన్నాడు, దానికి సపోర్ట్ మనం ఇవ్వాలి తల్లిదండ్రులుగా. మనం చేయవలసింది ఏంటి, వాడికి ఎక్కడైతే వాడు లాగింగ్ ఉన్నాడో వాడు చేయి పట్టుకొని కొంచెం హెల్ప్ చేస్తే చాలు, మనం ఇంకేం చేయక్కర్లే యాజ్ అ పేరెంట్గా. అప్పుడు మేము చదువుకుంటాం, బోల్డ్ అండ్ స్టోరీస్ చదువుతాం, మాట్లాడిస్తాం, ఆడిస్తాం. కార్లో వెళ్ళినా సరే మేమిద్దరం ఎక్కువ మాట్లాడే కన్నా కూడా వాడితో ఎలా ఎంగేజ్ చేయాలి, వాడిని ఎలా, లైట్స్ ఎలా ఉన్నాయి, ఈ సిగ్నల్స్ ఎలా ఉంది, ఆ కార్ ఏంటి, ఇలా మాట్లాడిస్తూనే ఉండేవాళ్ళం. మీరు నమ్మరండి, గొంతు నొప్పి వచ్చేదన్నమాట. అలా చేస్తూ ఉండేవాళ్ళం. ఇప్పుడు ఇంప్రూవ్ అయ్యాడు ఫైనల్గా. సో అదే అనమాట, కొంచెం మనం కొంచెం టైం తీసుకోవాలన్నమాట అంతే. సో వాడితో ఆడుకున్నప్పుడు ఇప్పుడు వాడు బోల్డ్ కబుర్లు చెప్తాడు. అలా ఒక రోజు వస్తుంది అని మనం పాజిటివ్గా ఉండాలి. టూ వర్డ్స్ పాజిటివ్ యాటిట్యూడ్ అండి. ఏదైనా సరే ఇది అవ్వదు, అమ్మో వీడికి రాదు మాటలు, ఇంక చెయ్యడు అని మనం భయపడితే అది ఖచ్చితంగా రాదు. దాని బదులు ఓకే ఈ డిలే ఉంది, మనం ఏం చేస్తే వస్తుంది అని టూ వర్డ్స్ పాజిటివ్. వీడు ఒకరోజు మాట్లాడతాడు, ఒకరోజు చేస్తాడు, ఒకరోజు విన్ అవుతాడు అని మన తల్లిదండ్రులుగా మనం నమ్మపోతే సొసైటీ ఎలా నమ్ముతుంది? వాడిని ఎలా ఎంకరేజ్ చేస్తాం? ఫస్ట్ మన ఇంటి నుంచి వాడికి సపోర్ట్ సిస్టమ్ కావాలన్నమాట స్ట్రాంగ్గా. ఏదైనా అవ్వచ్చండి, మా అమ్మ నాన్న ఉన్నారు నాకు సపోర్ట్ చేయడానికి అన్న ధైర్యం మీరు ఇచ్చారనుకోండి, వాళ్ళు ఎంత ఎత్తుగానే ఎదుగుతారనమాట. సో ఇది నేను ఖచ్చితంగా నేను ఫాలో అవుతాను. మీరు కూడా అలాగే అను అనుకోండి. మన పిల్లలు మన వాళ్ళండి, మన మనలోంచి వచ్చారు, మనం కాకపోతే ఎవరు సపోర్ట్ చేస్తాం? చిన్న పెద్ద లోపాలు అందరిలోనే ఉంటాయి. మనం అవి చూసుకుంటూ వాడిని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, లేదంటే పోన్లే ఆడింతే అన్నట్టన్నా మనం యాక్సెప్ట్ చేయాలన్నమాట. సో ఈ విషయంలో నేను బ్లెస్ఫుల్ అనుకుంటానన్నమాట. సమయాన్ని పుట్టడమే నాకు ఒక అదృష్టం, అదొక ప్రీషియస్ గిఫ్ట్ దేవుడు ఇచ్చాడు. వాడిని ఎంత ప్రీషియస్గా పెంచుకోవాలి, పెద్ద అయ్యాక వాళ్ళు ఎలా ఉంటారనేది మన చేతుల్లో లేదు. సో చిన్నప్పుడు నాకు తెలిసినంత వరకు ఎవరిని ఒప్పించుకొని ఒప్పించుకోకుండా నీ దారిలోను వెళ్ళు అన్నది నేను నమ్ముతానన్నమాట. సో అది సో ఆయిల్ మరిగిపోయింది కదా, అందులో ఉల్లిపాయలు వేసుకుంటాం. ఇది చాలా ఈజీ కూర అండి. ఎవరికైనా పాడి పంట ఉన్న వాళ్ళకైతే చాలా బాగా తెలుస్తుంది. ఇంట్లో పాలు ఉన్న వాళ్ళకైతే ఏ కూరగాయలు లేవా అయితే పాలతో కూర వండుకుందాం అనుకుంటారు. కమ్మగా కొంచెం తీయగా భలే ఉంటుంది, రోటీలోకి బాగుంటుంది, అన్నంలోకి బాగుంటుంది. ఎవరైనా ఫస్ట్ టైం అయితే అసలు పాలతో కూర కూర వండుకుంటారని తెలియకపోవచ్చు కదా, ఒకసారి ట్రై చేయండి. పిల్లలకైతే చక్కగా తింటారు, ఇంత ముద్దలోకి వేసి పెట్టండి, చక్కగా తింటారనమాట. ఇవి వేగడానికి టైం పడుతుంది. ఈలోపు ఏంటంటే ఈరోజు మధ్యాహ్నం సమయానికి సినిమాకి తీసుకెళ్దామని ప్లాన్ చేసుకున్నాను. నేను సమయాన్ని సినిమాకి వెళ్ళబోతున్నాను అనమాట. సినిమాలో కూడా కొనిపెట్టచ్చు, నేను యూజువల్గా బయట కొనిపెట్టడానికి అంత ప్రిఫర్ చేయను అనమాట. ఐస్ క్రీమ్స్ అవన్నీ ఎప్పుడో రేర్గా రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా చేస్తాను కానీ. సో ఈరోజు ఏంటంటే మ్యాంగో లస్సీ తీసుకెళ్దాం థియేటర్కి, చిన్న చిన్న బాటిల్స్లో వేసుకొని, సో that ఆడు థియేటర్లో ఎంజాయ్ చేస్తాడు కదా అని చెప్పి అనుకుంటున్నాను అనమాట. సో ఆడికి తెలియదు, ఇది ఒక సర్ప్రైజ్. సో మ్యాంగో పల్ప్ అండి, ఇది స్టోర్ బాటే అనమాట. నేను ఇంట్లో చేసింది ఏం కాదు. ఆల్డీ, సేన్స్బరీ, ఆస్డా, టెస్కో అన్నిట్లో దొరుకుతాయి. బట్ కేసర్ అయితే బాగుంటుంది అనమాట. లైలా ఉంటుంది, కేటీఆర్ ఉంటుంది, ఇలా చాలా చాలా బ్రాండ్స్ ఉంటాయి. కొంచెం మిల్క్.
సో మ్యాంగో లస్సీ అయితే అయిపోయిందనమాట. సో యూజువల్గా అయితే టంబ్లర్స్లో కూడా వేయచ్చండి. టంబ్లర్స్లో ఎక్కువ కంటెంట్ పట్టేస్తుంది, నాకు వద్దు. మనం బయటకు వెళ్ళినప్పుడు వాటర్ బాటిల్స్ తీసుకున్నాం అనమాట. ఇందులో చిన్నగా ఉంది కదా, ఇదైతే ఎక్కువ పట్టదు, తాగేసి ఊరుకుంటాడు అని చెప్పి ఇది దాచిపెట్టాను. బేసిక్గా ఇది వాడకూడదు, ఇది రికమెండెడ్ కాదనమాట. సో థియేటర్కి వెళ్తున్నాం కదా, పెద్ద క్యారీ కూడా చేయలేము, సో అందుకు పనికి వస్తుంది కదా అని ఉంచాను అనమాట. చూస్తారు కదా మ్యాంగో లస్సీ చాలా ఈజీ అండి. Store bought mango pulp, yoghurt, కొంచెం పాలు, కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా పాలు, ఇంకా కొంచెం తిగ్గా అనిపించిందంటే కొంచెం నీళ్ళు వేసుకోవాలి అంతే. మనం టేస్ట్ చూస్తే తెలిసిపోతుందండి మనం బయట తాగిన మ్యాంగో లస్సీ ఇలా ఉందా లేదా. ఈ రెండు డ్రింక్స్ అయితే రెడీ అండి మా ఇద్దరికి థియేటర్లో అయితే ఎంజాయ్ చేయడానికి. ఇవి ఫ్రిడ్జ్లోకి వెళ్ళిపోతాయి, వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళిపోతాం, చల్లగా థియేటర్లో ఎంజాయ్ చేస్తాం. పిల్లల సినిమా అనమాట. మాకు సమయానికి కూడా బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేస్తున్నాను. ఏం లేదు, ఒక్కొక్కరికి గుడ్లు అనమాట. బాయిల్డ్ ఎగ్స్ పెట్టాను, తోటకూర పెసరపప్పు వేపుడు, పెసరపప్పు ఉడకడానికి పెట్టాను. ఇక్కడ ఆల్రెడీ ఉల్లిపాయలు కూడా మగ్గిపోయినాయి. ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత ఉప్పు కారం పసుపు వేసుకుంటాం అనమాట. సో ఉప్పు కారం పసుపు వేసాను కదండి, ఆ కారం ఒక్క నిమిషం వేగిన తర్వాత ఒక గ్లాసుడు పాలు కొలత తీసుకోండి, ఎందుకంటే ఇది కూర నిలవ ఉండదు, రాత్రికి కూడా ఉండదు. సో ఎప్పుడు చేసుకుని అప్పుడే తినేయాలి కాబట్టి ఒక గ్లాసుడు పాలు చాలు. చిక్కటి పాలు ఒక గ్లాసుడు. ఒక పది నిమిషాలు ఇలా మీడియం మంటలో పెట్టి ఉంచేస్తే పాలు అన్నీ దగ్గరికి వచ్చేస్తాయి అనమాట. కొడుకు డుక్కురులా ఉంటుంది టెక్స్చర్, తినడానికి కూడా చాలా బాగుంటుందండి ఇది. సో అంతే అయిపోయినట్టే. ఇందులో ఉప్పు కారం వేసాను, ఉల్లిపాయలు వేపించాను అంతే. పచ్చిమిర్చి అవన్నీ కూడా అక్కర్లేదు, చిన్నపిల్లలకి సమయానికి కూడా పెడతాను కాబట్టి మధ్యలో ఎక్కడైనా తగులుతుందని మన భయం. అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. పాలు ఇంట్లో అందరి ఇంట్లో ఉంటాయి, ఉల్లిపాయలు అందరి దగ్గర ఉంటాయి కదా. సో వర్షాలు ఎక్కువ వచ్చినప్పుడు కానీ ఇలా ఎప్పుడైనా కొత్తగా తినాలనిపించినప్పుడు కానీ తింటే చాలా బాగుంటుంది. కూర అయితే ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కొంచెం కారం మంచిగా వేసుకున్నారనుకోండి, పెద్దోళ్ళు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు, చాలా కమ్మగా ఉంటుంది. సో మీరు ఎవరైనా గెస్ట్లు వస్తే ఒక కొత్త రెసిపీలా ఇది పెట్టండి, ఫిదా అయిపోతారనమాట. సో చూడండి ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చిందనమాట. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని, మీకు ఇష్టం ఉంటే కొత్తిమీర వేసుకోండి, లేకపోతే లేదు.
Good morning Samyan.
Good morning, Nana.
బాగా పడుకున్నావా నాన్న? ఇప్పుడు మూవీకి వెళ్తున్నావు తెలుసా?
Yeah.
నీకు ఇష్టం కదా, నువ్వే చూస్ చేసుకున్నావు కదా మూవీ.
Yeah.
Okay, అమ్మ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసింది, వెళ్ళి తినేద్దామా?
Yeah.
Yeah పద.
Good morning, Amma.
Good morning Samyan, బాగా పడుకున్నావా?
Yeah.
Yeah. Water తాగే. Good boy.
Bye.
<laughs> Okay okay.
Samyan,
వంట అయితే ఆల్మోస్ట్ అయిపోయిందండి. పాలకూర చేశాను కదా, అది అయిపోయింది. ఇక్కడ పెసరపప్పు వేసి తోటకూర ఫ్రై చేశాను అనమాట. జస్ట్ రెండు ఎండుమిరపకాయలు వేసి చేస్తానండి, కారం వేయను అనమాట. సో కమ్మగా అలా తినేస్తాం మేము. పెసరపప్పు పంటికి తగులుతూ ఉంటుంది, ఉడకపెట్టాను అనమాట పక్కన, అవి ఇందులో వేసాను, చాలా బాగుంటుంది. సో వంట అయిపోయేటప్పుడు చూసారా కిచెన్ పరిస్థితి ఇలా ఉంది. సో ఇప్పుడు సమయాన్ని లెగ్సాడు బ్రేక్ఫాస్ట్ చేస్తాను కదా, బ్రేక్ఫాస్ట్ టైంలో చక్కగా రిలాక్స్గా టీవీ చూసుకుంటూ తింటాడండి. దాన్ని నేను ఏం అనను, వాడికి అది ఇష్టం. సో తినేసిన తర్వాత నేను వెళ్ళి జాయిన్ అవుతాను అనమాట. ఈ లోపు చైతన్య ఇదంతా క్లీన్ చేసి రైస్ పెట్టేస్తాడు. సో అది అవుతూ ఉంటుంది కదా. సో ఆడితో నెమ్మదిగా ఆడుకుంటా అలా నెమ్మది చదువులోకి తీసుకొస్తాను అనమాట. చదువు అంటే ఏదో ఎకనామిక్స్లో టాప్ రావాలని కాదండి, నెమ్మదిగా బేసిక్స్ ఉంటాయి కదా, మ్యాథ్స్ రావడం, వాడికి ఇంగ్లీష్ బ్లెండ్ చేయడం, సో ఇలాంటివన్నీ నెమ్మదిగా చూస్తాను అనమాట. టూ అవర్స్ అలా కూర్చుంటాను, ఆడుకుంటూ చదువుకుంటాం. చదివే ఎన్వైరన్మెంట్లా ఉండదన్నమాట, సరదాగా ఉంటుంది. చూడు ఇది ఎలా ఉంది. ఓకే, సో ఇలా కాసేపు పజిల్స్ చేయిస్తానండి. పజిల్స్ వల్ల చాలా మంచిదన్నమాట. అంటే కొత్తగా ఆలోచిస్తారు కదా వాళ్ళు, దేన్ని దేన్ని మిక్స్ చేయాలి ఇవన్నీ కూడా. సో బ్రెయిన్ కొంచెం షార్ప్ అవుతుంది. ఇది లెగో చాలా మంచిదన్నమాట. ఎవ్రీడే నేను పజిల్ చేయించను, ఒకరోజు పజిల్, ఒకరోజు లెగో అవన్నీ చేసుకుంటాం ఒక అరగంట.
Looks like a white crab.
ఆ తర్వాత ఏంటంటే నెమ్మదిగా మ్యాథ్స్ చేస్తాం. సమయానికి మ్యాథ్స్ అంటే ఇష్టమేనా?
Hmm? It's white crab.
క్రాబా? Okay okay okay. Puff fish,
Yeah, it is perfect.
puff ఫిషా ఏంటది?
Yeah. That's the real type of jellyfish.
Type of jelly fish. And ఇది
Oh, that's the crab.
crab. And what is this?
Oh, that's not the shark. The different crab don't have a shell.
Okay okay, I almost done.
That crab have a shell.
Well done Samyan,
Hmm?
well done,
I did it all of myself.
very good. Is it same exactly?
Yeah, too soft.
ఇప్పుడైతే కాసేపు చదివించుకున్నాం కదా, ఆడుకున్నాం, హ్యాపీగా లంచ్ అయితే చేసేస్తాం. సింపుల్ ఏనండి, ఈరోజు పాలతో కూర చేసాను, అలాగే ఆకుకూర తాలింపు అనమాట. లంచ్ తినేసి ఒక అరగంట అయితే రెస్ట్ తీసుకుంటాం అనమాట. ఈవినింగ్ ఏమో మూవీకి వెళ్తాం కదా, సో అదనమాట ఇవాళ holiday time. Is
It, that's easy one. It
is to
is R dog D R G
dog. ఇదేంటిది?
dog.
So సరదాగా అయిపోయిందండి పొద్దునంతా. వంట చేసుకున్నాం, సమయంతా ఆడుకున్నాం, ఇవన్నీ చేసాం. ఇప్పుడు రెండు అయిందనమాట టైము, నాలుగింటికి సినిమా. సో కాసేపు పైకి వచ్చాం. ఇండియాలో లాగే చక్కగా వెదర్ ఇక్కడ కూడా హాట్గా ఉంది, హ్యాపీగా ఏసీ వేస్తాం. ఇప్పుడు సమయాన్ని మమ్మల్ని ఎంటర్టైన్ చేస్తాడనమాట ఒకసేపు. ఒకప్పుడు ఇంత హాట్గా ఉండేది కాదు, ఇప్పుడు ఇండియాలో లాగే ఇక్కడ కూడా గట్టి కొడుతుంది ఇవాళ, ఇరవై ఏడు డిగ్రీస్ ఉందండి, చాలా వేడిగా అనిపిస్తుంది అనమాట. అసలు ఏసీ అమ్మయ్య మంచిగా పెట్టించుకున్నాం. లాస్ట్ ఇయర్ అంతా చైతన్య డబ్బులు వేస్ట్ చేసావు, ఏసీ ఎందుకు పెట్టించుకున్నావు, వేస్ట్ వేస్ట్ అనేవాడు. But completely worth, every single day వేస్తున్నాం. ఈ బుడత అయితే అసలు పడుకొని కూడా పడుకోదు. బెడ్కి ఏంటి అంటే బ్లూటూత్ కనెక్ట్ చేయొచ్చు అనమాట. యూట్యూబ్ నుంచి పాటలు పెడతాను, అక్కడ కొంచెం అది ప్రొజెక్టర్ లాంటిది ఉందన్నమాట. పైన అంతా మంచిగా స్టార్స్ వస్తాయి. ఏసీ వేసాను కదా, ఊపు వస్తుంది పిల్లోడికి, ఫుల్ డ్యాన్స్ చేస్తాడు, ట్రాంపులిన్ ట్రాంపులిన్ చెప్పి. నేను చైతన్య కాసేపు అలా వాళ్తాం అనమాట. ఇలా రెస్ట్ తీసుకునేటప్పటికి నాలుగు అయిపోద్ది, మూవీకి వెళ్ళిపోదాం. ఫ్రెష్ అప్ అయిపోయాం, చక్కగా సినిమాకి కూడా రెడీ అయిపోయాం. సమయం లిటరల్గా వెయిటింగ్ అండి. సో ఏం లేదు, సింపుల్ బ్యాగ్, దాంట్లో ఇందాక చేశాను కదా, I mean కొన్ని స్నాక్స్ ఉన్నాయన్నమాట, జంతికలు చెకోడీలు అవి పెట్టాను. అలాగే చల్ల చల్లగా మ్యాంగో లస్సీ చేశాను కదా, అది విత్ స్ట్రాస్ ఇలా సర్దేశాను అనమాట. ఇంకైతే అస్సలు లేట్ చేయకుండా స్టార్ట్ అయిపోతామండి. నేను సమయాన్ని ఫుల్గా ఎంజాయ్ చేస్తాం. ఆఫ్టర్ that సమయానికి స్విమ్మింగ్ క్లాస్ ఉందన్నమాట. చైతన్య దానికి కావాల్సిన థింగ్స్ అన్ని తీసుకొని థియేటర్కి వచ్చేస్తాడు. అక్కడ నుంచి అలా స్విమ్మింగ్ క్లాస్కి వెళ్ళిపోవడమే.
హాలిడేస్ ఎంజాయ్ చేస్తున్నావా?
Yeah. And the house is so big than you.
Yeah okay నాన్న, బిగ్ స్క్రీన్ లో కిడ్స్ మూవీ చూస్తావా సమయాన్ని ఇప్పుడు?
Yeah.
So time అయిపోయిందండి, మూవీకి అయితే వెళ్ళిపోదాం. వచ్చాక అసలు సమయాన్ని ఎలా చూస్తాడు, ఎలా ఎంజాయ్ చేస్తాడో మీకు చెప్తాను. హ్యాపీ బాయ్ చెప్పి అందరికీ.
Bye.
ఫ్లాంకీస్ ఇచ్చే. మూవీ అయితే అయిపోయిందండి. సమయాన్ అయితే ఫుల్ ఎంజాయ్ చేశాడు. ఇంకో మూవీకి వెళ్ళిపోదాం, ఇంటికి వెళ్ళొద్దు అని అంటున్నాడు. సో సమయాన్ స్కెడ్యూల్ మాకన్నా బిజీగా ఉంటుంది. ఇప్పుడు వెంటనే సినిమా అయిపోయింది, బ్యాక్ టు స్విమ్మింగ్ క్లాస్ అనమాట. క్లాస్కి వెళ్ళాలి, తర్వాత మళ్ళీ షాపింగ్కి వెళ్తాం, అప్పుడు ఇంటికి వెళ్తాం. ఇంటికి వెళ్తేప్పటికి ఎయిట్ నైన్ అవుతుంది. సో ఇదే అనమాట సమయాన్ స్విమ్మింగ్ క్లాస్. క్లాస్కి అయితే టైం అయిపోతుంది, ఇంకో ఫైవ్ మినిట్సే ఉంది. సో డ్రెస్ వేసి కొంచెం షవర్ చేసి పంపించాలి. సో వెళ్ళిపోతారండి, వచ్చాక మాట్లాడదాం. ఫైనల్గా స్విమ్మింగ్ క్లాస్ అయిపోయిందనమాట. సో ఇలా ఏదో ఒక దాంట్లో యాక్టివిటీలో పెట్టాలి అని పెడతానమాట. ఈ వయసులో వాళ్ళు నేర్చుకునేది పెద్దగా వచ్చేది ఏమి ఉండదు, బట్ అట్లీస్ట్ ఒక రొటీన్లో అలవాటు పడతారు, కొంచెం ఫిజికల్ యాక్టివిటీ ఉంటుంది అని చెప్పి ఇలా జాయిన్ చేస్తానన్నమాట. బట్ బాగుంటుందండి, నాకు కూడా బాగా అనిపిస్తుంది అది స్విమ్ చేస్తున్నప్పుడు చూస్తుంటే. బట్ కొంచెం స్లో ఉంటుంది ఈ వయసుకి, but that's fine. Happy swimming class అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఇయర్ అయితే నేను జిమ్నాస్టిక్స్లో కూడా పెట్టాను అనమాట. జిమ్నాస్టిక్స్ ఇది రెండు ఫిజికల్ యాక్టివిటీస్. నేను ఫిజికల్ యాక్టివిటీస్ మీదే ఫోకస్ చేస్తాను, ఎందుకంటే ఈ ఆల్వేస్ ఇంట్లోనే ఉంటారు, టీవీలో ఉంటారు, సబ్ స్కూల్కి వెళ్తారు. సో అలా కాదు, కుదిరినప్పుడు ఖచ్చితంగా ఇలా ఎందులోనో అందులో పెట్టాలి అని అనుకుంటున్నాను అనమాట. కొంచెం కొంచెంగా ఇంక్లూడ్ చేస్తున్నాను. ఒక సెవెన్ టు ఎయిట్ మంత్స్ అయింది స్విమ్మింగ్. నెక్స్ట్ ఇప్పుడు ఈ ఇయర్కి ఫార్వర్డ్ ఏంటంటే ఇంకో జిమ్నాస్టిక్స్, నెక్స్ట్ ఇయర్ ఇంకో త్రీ, అలా యాక్టివిటీస్ పెడతా ఉంటే బాడీ కూడా గట్టి పడుతుందండి చక్కగా. సో ఇప్పుడైతే షాపింగ్ అయితే వచ్చాను కదా, సో ఈ వీక్ సరిపడవన్నీ తీసుకుంటాను అనమాట. లైక్ స్పినాచ్ కానీ, బేబీ పొటాటోస్ కానీ, ఇలా పాలు, గుడ్లు ఏం కావాలంటే అవి. సారీ గుడ్లు అయితే కాదు, మన ఫామ్కి వెళ్ళి తెచ్చేసుకున్నాం ఆల్రెడీ. పాలకూర వేపుడు చేస్తాను, చాలా ఇష్టం. బంగాళదుంప కూడా పిల్లలందరూ ఇష్టంగా తింటారు కదా, సమయానికి కూడా చాలా ఇష్టం అనమాట. పెద్ద పొటాటోస్లో ఆర్గానిక్ లేవు. మనందరికీ తెలియని విషయం ఏంటంటే పొటాటోస్లో చాలా మందులేసి పండిస్తారంట. అండర్ గ్రౌండ్లోనే ఉంటాయి కదా అవి, గ్రౌండ్ రూట్ వెజిటబుల్ కదా, దానికి ఏమీ వెయ్యరేమో మందులు, చాలా బాగా పెరుగుతాయని నేను అనుకునేదాన్ని. కానీ మీరు టాప్ పెస్టిసైడ్స్ యూజ్ చేసే వెజిటబుల్స్లో పొటాటోస్ టాప్ ఉంటుంది. అది తెలిసిన తర్వాత నేను ఆర్గానిక్ తీసుకుంటున్నాను అనమాట. ఇక్కడ చాయిస్ ఆఫ్ పొటాటోస్లో ఆర్గానిక్లో అయితే బేబీ పొటాటోసే ఉన్నాయి, పర్వాలేదండి. నాకు సమయాన్ని ఒక్కడే తింటాడు కాబట్టి సరిపోతాయి అనమాట. అలాగే స్పినాచ్ సమయానికి పాలకూర వేపుడు కానీ పాలకూర పప్పు కానీ చేస్తానని చెప్పాను కదా, బట్ ఇందులో ఆక్సిలేట్స్ ఉంటాయని చెప్పారు కదా. సో ఆక్సిలేట్స్ని మనం కొంచెం రెడ్యూస్ చేసి మనకు స్టోన్స్ కాకుండా చేయాలి అంటే ఒక చిన్న టిప్ ఉందన్నమాట. అది ఏం లేదండి, మీరు పాలకూర పప్పు చేసుకున్నప్పుడు నిమ్మకాయ స్క్వీజ్ చేసుకుని తినండి. ఆక్సిలేట్స్ని ఇది మనకి అంత స్టోన్స్ రాకుండా కాపాడుద్ది అనమాట. పాలకూర వేపుడు చేసిన పిల్లలకి పైన నిమ్మకాయ పిండేసి కలిపి తినిపించండి, అలా అయితే మనకేమీ హాని జరగదన్నమాట. పాలకూర ఎందుకంటే పిల్లలకి చాలా మంచిది, ఫైబర్ కాన్స్టిపేషన్ లేకుండా చేస్తుంది. నేను ఫైబర్ ఇంక్లూడ్ చేయడానికి అయితే బాగా ట్రై చేస్తాను. ఇది బీన్స్, క్యారెట్స్ ఇలాంటివన్నీ కూడా బాగా తింటాడనమాట. సో చక్కగా కాయగూరలు, ప్రోటీన్ అన్నీ సమపాలలో ఉండేటట్టు చూసుకుంటాను. కార్జెట్స్ అని చెప్పాను కదా, మన ఇంట్లో కూడా పండించుకుంటున్నాం కదా. సో మార్కెట్లో కార్జెట్ ఎంత ఉందో చూపిస్తాను చూడండి, మన ఇంట్లో చూపిస్తాను చూడండి ఎంత హెల్దీగా వచ్చాయో అసలు. చాలా పెద్ద సైజులో చూపిస్తాను మీకు, అసలు సొర్రకాయ ఎంత వచ్చిందనమాట, బాగుంది. పొద్దున్న నుంచి చాలా అలసిపోయామండి. సో ఇప్పుడైతే డిన్నర్ చేసుకుంటున్నాం. వేడి వేడిగా క్యారెట్ చపాతి, దానికి తోడు పొటాటో కర్రీ అనమాట. మన టమాటో ముక్కలకి ఎర్రగా చక్కగా పండే టమాటాలు కోసుకొని కూర వండేసుకుందాం. సో రెండే అవసరం అండి కూరకి, మిగిలిన బాగా పండిపోయినాయి. రేపు పొద్దున్న కోసుకుందాం అని అనుకుంటున్నాను అనమాట. ఏదైనా పచ్చడి ఏదైనా చేద్దాం అని అనుకుంటున్నాను పుదీనా కొత్తిమీరతో. సో అప్పుడు ఎక్కువ అవసరం ఉంటాయన్నమాట. ప్రస్తుతానికైతే రెండే కదా. ఎంత బాగున్నాయి చూడండి. అసలు ఈ సమ్మర్ వచ్చాక నేను కూరగాయలు వేసాక అవును కార్జెట్ చూపిద్దాం అన్నాను కదా, చూడండి మార్కెట్లో కార్జెట్ చూసారు కదా, మన ఇంట్లో కార్జెట్ చూడండి. ఇప్పుడు అవసరం లేదని నేను కొయ్యట్లేదు. ఆల్మోస్ట్ ఒక బేర్ బీరకాయ కాదు, ఒక ఆనపకాయ సైజ్ వచ్చింది, చాలా పెద్ద సైజ్ వచ్చింది.
చాలా బాగుంది.
చైతన్యకి ఈవినింగ్ టైమ్స్ ఇలా వేడిగా చపాతీ చేసి బంగాళదుంప కర్రీ చేసి ఇచ్చామంటే ఇంకా అసలు చికెన్ మటన్ కూడా అక్కర్లేదు, చాలా నచ్చుతుంది. సమయానికి కూడా అంతే, పొటాటో కర్రీ చపాతీ. వాడికి ఆల్రెడీ చపాతీ ఇచ్చాను, ఆకలేస్తుంది, స్విమ్మింగ్ చేసి వచ్చాడు కదా ఫుల్గా. సో ఆకలేస్తుంది, కూర అయ్యే వరకు ఆగడని చెప్పి నేను ఆల్రెడీ ఇచ్చేసాను అనమాట. సో చూడండి మార్నింగ్ ఎప్పుడో తొమ్మిదింటికి స్టార్ట్ చేసాం, ఇప్పుడు టైం వచ్చి ఎనిమిది అయ్యింది. సో ఎంతసేపు ఎంత లాంగ్ ఉంటుంది అనమాట, ఎంత ఫుల్గా టైర్ అవుతాం. ఒక పక్కన మామూలు మా పనులు మాకు ఉంటాయి, దాంతోపాటు షూట్ చేయాలంటే ఇంకా ఎక్స్ట్రా ఎఫర్ట్ కదా. సో చాలామంది ఈజీగా అనేస్తారు, ఏముంది వీళ్ళకి ఈజీ మనీ ఈజీగా వచ్చేస్తాయని అంటారు. ఏ వర్క్ అయినా సరే హార్ట్ అండ్ సోల్ పెట్టి చేస్తాం మేము. ఏది సింపుల్గా అవసరం లేనిది ఏది చెప్పం, అవసరం ఉన్నది నలుగురు ఉపయోగపడుతుంది అన్నదే చెప్తాం అనమాట. సో ఇంత ఎఫర్ట్ పెడుతున్నాం కాబట్టి మీరందరూ కూడా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికి కూడా చక్కగా షేర్ చేయండి ఇలాంటి కంటెంట్. ఖచ్చితంగా మీరు మా వీడియో చూస్తే ఒక్క పాయింట్ అయినా టేక్ హోమ్ తీసుకెళ్తారండి. సో అలా ఉండాలని కోరుకుంటాను, అలా లేకపోతే వ్లాగ్ షూట్ చేయం మేము అనమాట. సో ఇంట్లో పండిన టమాటాలు చూడండి, వేసిన వన్ మినిట్లో మగ్గిపోయినాయి.
సమయ డిన్నర్ ఏం చేస్తున్నావు నాన్న?
Chapati and potato.
Chapati and potatoes తింటున్నావా? నీకు ఇష్టమైంది?
Yeah.
గీ వేసుకున్నావా? సూపర్ నాన్న, వెళ్ళి ఎంజాయ్ చేయ నాన్న, డిన్నర్ ఎంజాయ్ చేసే. బాయ్.
Bye.